హలో అండి, welcome back to my channel. సింపుల్గా majjiga charu చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసుకోవాలి. వీటిని మంటని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే వెంటనే మాడిపోతాయి. ఇప్పుడు ఇందులో నాలుగు దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పెరుగుని తీసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ పెరుగు గడ్డలు లేకుండా ఇలా చిలకాలి. ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేయాలి. ఈ ఉల్లిపాయలు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆపేసి మనం తయారు చేసుకున్న ఈ మజ్జిగని యాడ్ చేయాలి. ఇందులో అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఈ ఎండలకి కడుపులో చల్లగా ఉండే majjiga charu అయితే రెడీ. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.